అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఈరోజు వీడియో వచ్చేసరికి మిక్స్డ్ కలెక్షన్స్ ఉంటాయండి. మనకి సారీస్ వచ్చేసరికి డోలా సారీస్, బ్లౌజులు ఉంటాయి, సారీ వస్తుంది, వితౌట్ మిస్టేక్లో ఉంటుంది. సారీ వచ్చేసరికి మనకి పళ్ళు పోర్షన్ ఈ విధంగా వస్తుందండి. ఇది పళ్ళు. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ డోలా. బ్లౌజ్ వచ్చేసరికి మనకి డబల్ బుటా వస్తుంది. రిమైనింగ్ సారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి. ప్యూర్ క్వాలిటీ మెటీరియల్ వస్తుంది. డ్యామేజ్లు ఉండవు సారీస్లో. మనకి క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుంది. ప్యూర్ వీవింగ్ ఉంటుందండి. లైట్ వెయిటెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి డోలా విత్ బ్లౌజులు ఉంటాయి. 99.9% సారీస్లో మిస్టేక్స్ అయితే ఉండవండి. కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి 5 to 6 colour chart అయితే అవైలబుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ సారీ కానీ చాలా బాగుంటుంది. వచ్చేసరికి 799లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. 799 అండి సారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ వస్తుందండి. ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్, అన్నిట్లో కూడా మనకి సేమ్ బ్లౌజ్లే ఉంటాయి. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ బాగుంటుంది. వితౌట్ మిస్టేక్స్ అండి. పెట్టుబడుల పర్పస్ అయినా బాగుంటాయి మనకి సారీస్ వచ్చేసరికి. మనకి ఏదైనా ఫంక్షన్ వైజ్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి, అకేషన్స్కి వేర్ చేయడానికైనా కూడా సారీ బాగుంటుంది. ఈచ్ వన్ సారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 799లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మంచి ఇంగ్లీష్ కలర్ వస్తుందండి సారీ. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మనకి ఈ సారీలో చిన్న మిస్ప్రింట్ లాంటిది అయితే ఉంది. ఇదిగోండి, కొంచెం చాలా చిన్నగా, డ్యామేజెస్ అయితే ఉండవు. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుందండి. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. ప్రతి సారీలో కూడా బ్లౌజులు వస్తాయండి. డబల్ బుట్టాతోటి బ్లౌజ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. 799 అండి సారీ ప్రైస్. 799 రూపాయల్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మంచి రాణి పింక్ ఉంటుందండి సారీ వచ్చేసరికి. బార్డర్లు అన్నీ కూడా మనకి ఎలిఫెంట్, అలాగే మనకి పికాక్ ప్యాటర్న్ అయితే వస్తుంది. బ్లౌజులు వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజులే ఉంటాయి. 630 కటింగ్లు ఉంటాయండి. హై టిష్యూలు ఏమి ఉండవు. మనకి పన్నాలు చక్కగా పెద్ద పన్నాలు వస్తాయి. కలర్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. 799 అండి సారీ ప్రైస్. 799 రూపాయల్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next one వచ్చేసరికి మనకి డార్క్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. వైన్ కలర్ కంటే కూడా మనకు ఒక ఇంత డార్క్ వస్తుంది. సేమ్ బ్లౌజ్, మనకి పన్నాలు కూడా బాగుంటాయండి. అన్ని సేమే సారీస్. బ్లౌజులు వచ్చేసరికి మనకి రన్నింగ్ బ్లౌజులు ఉంటాయి. బుటా చేంజ్ అనేది ఉంటుంది. డబల్ బుటా వస్తుంది సారీలో వచ్చేసరికి. 799 అండి సారీ ప్రైస్. 799 రూపాయల్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ ఉంటుందండి. డ్యామేజెస్ ఉండవు. ఎక్కడైనా ఏదైనా చిన్న మిస్ప్రింట్ లాంటిది ఉంటే కనుక అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుందండి. మిస్టేక్స్ అయితే ఉండవు సారీస్లో. ఇది వచ్చేసరికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. టమాటో రెడ్ షేడ్లో ఉంటుందండి. బ్లౌజు, పళ్ళు. రిమైనింగ్ శారీ మనకి సేమ్ ఇదే విధంగా రన్ అవుతుంది.
ఇవన్నీ కూడా మనకి 899 ఆ ప్రైస్లో సేల్ అయినటువంటి సారీస్ అండి. ప్రజెంట్ మనకి మంచి ఆఫర్ ప్రైస్ అవుతుంది. 799 శారీ ప్రైస్, 799 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మేతి ఎల్లో అండి. 5 to 6 colour chart అయితే ఉంది. ఎవరికి ఏ సారీ నచ్చినా తీసుకోవచ్చు. విత్ బ్లౌజ్లే వస్తాయి, డ్యామేజ్లు ఉండవు. ఏదన్నా చిన్న వీవింగ్ మిస్టేక్, చాలా చిన్నగా ఏదన్నా మిస్ప్రింట్ లాంటిది ఉండే ఛాన్స్ ఉంటుంది. 799 శారీ ప్రైస్, 799 రూపాయలండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చినాన్స్ వస్తాయండి. ప్యూర్ చినాన్ ఉంటుంది చెక్స్ ప్యాటర్న్ తోటి. పళ్ళులు వచ్చేసరికి మనకి అన్ని సారీస్లో కూడా చిట్ పళ్ళులు ఉంటాయి. బ్లౌజులు ఉండవండి సారీలో, మనకి వితౌట్ బ్లౌజ్ వస్తుంది. 5.5 నుంచి 6 మీటర్స్ వరకు ఎంతైనా ఉండొచ్చు. 5.5 అనేది తీసుకోండి. 799 శారీ ప్రైస్, 799 రూపాయలండి. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ ఉంటుంది. బ్లౌజులు ఉండవండి. మనకి 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, యాడ్ చేస్తున్నాము. మీకే సారీ నచ్చినా కూడా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ కలర్ సారీ. మనకి అన్ని సారీస్లో కూడా పళ్ళులు వచ్చేసరికి చిట్ పళ్ళులే వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ సారీస్ కానీ బాగుంటాయి. బార్డర్ వచ్చేసరికి మనకి కింద వైపున క్రీపర్ బార్డర్ వస్తుంది, పై వైపున వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు పోర్షన్. మనకి ప్రతి సారీలో కూడా పళ్ళులు ఉంటాయండి. బ్లౌజులు అయితే ఉండవు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది సారీ. 799 అండి సారీ ప్రైస్ వచ్చేసరికి. Shipping also free. మనకి వీడియోలన్నీ కూడా కంప్లీట్గా ఫ్రీ షిప్పింగ్లే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చెక్స్ ప్యాటర్న్ తోటి. పళ్ళు వచ్చేసరికి మనకి చిట్ పళ్ళు ఉంటుంది. 799 అండి సారీ ప్రైస్. 799 రూపాయల్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ అండి, all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి సాఫ్టీ వస్తుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంటుంది. సారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుందండి. పళ్ళు పోర్షన్ ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు. సారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సేమ్ బ్రిక్ రెడ్ కలర్ తోటి లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. లైట్ వెయిట్ ఉంటుంది, గుచ్చుకునే విధంగానో సారీ మనకి ఆ విధంగా ఉండదు. ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ సారీ కానీ చాలా కంఫర్టబుల్గా వస్తుంది. 599లోనే సారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. 599 రూపాయలు శారీ ప్రైస్. 599 అండి శారీ ప్రైస్ వచ్చేసరికి. Shipping also free. Damages ఉండవు మేడం, వితౌట్ మిస్టేక్స్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది కతాన్ పట్టు వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ మనకి సేమ్ కాంట్రాస్ట్, ఏదైతే బార్డర్ కలర్ ఉంటుందో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ అదే విధంగా వస్తుంది. ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది, వితౌట్ మిస్టేక్స్. ఫ్యాబ్రిక్ సాఫ్ట్ గానే ఉంటుంది, నిలబడే విధంగా శారీ అయితే ఉండదు. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. 699 శారీ ప్రైస్. 699 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Free shipping.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లాక్ అండ్ రెడ్ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ ఉంటుందండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వస్తుందండి, మెరూన్ కలర్ తోటి బ్లౌజ్ పోర్షన్. 699లోనే సారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. 699 రూపాయలు సారీ ప్రైస్. డ్యామేజెస్ ఉండవండి, వితౌట్ మిస్టేక్స్. మనకి మంచి ఆఫర్ ప్రైస్ 699 సారీ ప్రైస్, 699 రూపాయలండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్. సారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి పికాక్స్ ఉంటాయి. పికాక్స్ వద్దు అనుకునే వాళ్ళు ఫస్ట్ సారీ మనకి సెలెక్ట్ చేయొచ్చు. అది వచ్చేసరికి మ్యాంగో బుట్ట వస్తుందండి. ఇవి పికాక్స్ ఉంటాయి. కలర్ కాంబినేషన్ సేమ్ వస్తుందండి, మిస్టేక్స్ ఏమి ఉండవు సారీస్లో. 699 సారీ ప్రైస్, 699 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది ఫ్యాన్సీ స్టైల్లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, చందేరి మెటీరియల్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్. రిమైనింగ్ సారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా రన్ అవుతుందండి. లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ ప్రొడక్ట్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. 599 అండి సారీ ప్రైస్. 599 రూపాయల సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next మనకి కతాన్ పట్టు వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. పర్పుల్కి స్కై బ్లూ అండి. మంచి రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బార్డర్ కూడా మనకి మంచి హెవీ బార్డర్ అయితే రన్ అవుతుంది. ఇది పళ్ళు పోర్షన్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి same contrast. Remaining all over sari అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా రన్ అవుతుంది. ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి మెటీరియల్. లైట్ వెయిట్లే ఉంటాయి. అంత హెవీగా కానీ మనకి శారీ గుచ్చుకునేట్లుగా జరీలు ఆ క్వాలిటీలు కాదు. శారీ అయితే చాలా బాగుంటుందండి. 699 రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంది. డ్యామేజెస్ ఉండవు. మీకు పెట్టుబడులకైనా పూజలకైనా బాగుంటుంది శారీ. 699 శారీ ప్రైస్. 699 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ శారీ. బార్డర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా డీర్స్ డిజైన్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా చిన్న బుట్ట. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. Blouse plain, hand purpose border వస్తుంది. లైట్ వెయిట్ అండి. శారీ కంఫర్టబుల్ గా ఉంటుంది. శారీలో మీకు సెల్ఫ్ బ్లౌజ్ ఉంటుంది, లేదా కాంట్రాస్ట్ వేర్ చేసినా కూడా శారీ బాగుంటుంది. 699 రూపాయలండి శారీ ప్రైస్. 699లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్కై బ్లూలో కూడా ఒక ఇంత డార్క్ వస్తుంది. పింక్ కలర్ తోటి బార్డర్ అండి. కతాన్ పట్టు శారీ. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. మనకి మంచి కాంట్రాస్ట్ కలర్తో బ్లౌజ్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా ఉంటుంది. హైట్ ఇష్యూలు ఉండవు. మనకి విత్ బ్లౌజులు వస్తాయండి, వితౌట్ మిస్టేక్. శారీలో డ్యామేజ్లు అయితే ఉండవు. 699 శారీ ప్రైస్.
699 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ స్టైల్ అండి. మనకి లైట్ వెయిట్ పట్టు వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు దగ్గర నుంచి కూడా మనకి స్ట్రైట్ లైన్స్ అయితే స్టార్ట్ అవుతాయి ఈ విధంగా. ఫ్రిల్స్ పార్ట్లోకి వచ్చేసరికి కంప్లీట్గా లైన్స్ వస్తాయండి. ఒక మంచి concept based sari. Colour combination కూడా బాగుంటుంది. శారీ కూడా మనకి లైట్ వెయిటెడ్ విత్ బ్లౌజే ఉంటుందండి. నో మిస్టేక్ శారీలో. 549 శారీ ప్రైస్. 549 రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. 549 అండి sari price, free shipping. Next one కూడా మనకి సేమ్ అండి, పట్టు ఫ్యాబ్రికే, లైట్ వెయిట్ వస్తుంది. కనిపించేదంతా కూడా మనకి వీవింగే వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. లైట్ వెయిటెడ్ వితౌట్ మిస్టేక్ అండి సారీ. 549 శారీ ప్రైస్. 549 రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కతాన్ పట్టండి, light weighted sari. Colour combination చాలా బాగుంటుంది. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ గ్రీన్ కలర్ తోటి బార్డర్. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజులు ఉంటాయి. ప్రతి శారీలో కూడా మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ తోటి కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే వస్తాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా ఉంటుంది. లైట్ వెయిట్ అండి ఫ్యాబ్రిక్. మనకి కుప్పడం స్టైల్లో అనిపిస్తుంది కానీ చక్కగా light weighted sari. 699 sari price. Without mistake అండి, డ్యామేజ్లు ఉండవు ఈ శారీస్లో. 699 sari price. Next one వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి కంప్లీట్గా ఈ విధంగా వీవింగ్ వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. మనకి ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బాగుంటుంది. పన్నాలు కూడా మనకి హైట్ ఇష్యూలు ఏమి ఉండవు. 630 కటింగ్లు వస్తాయండి. Without mistake sari. 699 sari price. 699 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next వచ్చేసరికి మనకి డోలా శారీ అండి. రష్యన్ డోలా వస్తుంది. అన్ఫినిష్డ్ అండి. బార్డర్కి మీరు ఫినిషింగ్ చేయించుకోవాలి. ఫినిషింగ్ అనుకుంటే మనం జస్ట్ ఇట్లా ఒక స్టిచ్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది శారీ వచ్చేసరికి. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది. అతి చిన్న సూక్ష్మ లోపాలు 99% లేవండి. ఎక్కడైనా ఏదన్నా చిన్నగా కీహోల్ లాంటివి ఉంటే కనుక అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. 899 శారీ ప్రైస్. 899 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Free shipping. Colour వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అండి. మంచి డార్క్ రెడ్ వస్తుంది శారీ. నెక్స్ట్ మనకి ప్యూర్ చినాన్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. మంచి dark lavender colour, shibori pattern. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుందండి. Blouse plain.
గ్రేడియేషన్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. మంచి ఆఫర్ ప్రైస్ అండి. 1199లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. 1199 రూపాయలండి శారీ ప్రైస్. మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి రామాంగో శారీ. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సంపంగి కలర్. బార్డర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా కుప్పడం స్టైల్లో వీవింగ్ అయితే వస్తుంది. ఇదిగోండి, శారీలో డిఫెక్ట్ అంటే మనకి శారీలో చాలా చిన్నగా బార్డర్ ఎడ్జ్ కట్ అయితే ఉంది. ఇలాంటివి ఎక్కడన్నా అతి చిన్న సూక్ష్మ లోపాలు. గ్రేడియేషన్ వచ్చేసరికి మనకి సారీస్ కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బాగుంటుంది. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్. ఈ కనిపించిన మిస్టేక్ తప్ప అంతకంటే శారీలో హెవీగా ఎక్కడా లేదండి. పై వైపున కూడా మనకి చిన్న బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. క్లియరెన్స్ సేల్ ప్రైస్ అండి. 1199 శారీ ప్రైస్, 1199 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ మనకి ఆర్గంజా సాటిన్ వస్తుందండి. మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది. Light weighted comfortable fabric. All over అంతా కూడా మనకి ఈ విధంగా షిబోరి వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అతి చిన్న సూక్ష్మ లోపాలు మనకి ఇవన్నీ కూడా 1799 ఆ ప్రైజ్లో సేల్ అవుతున్నటువంటి సారీస్. లాస్ట్ మనకి ఒకటే పీస్ ఉంది. కలర్ కూడా బాగుంటుందండి. లైట్ వెయిటెడ్ కంఫర్టబుల్గా ఉంటుంది మెటీరియల్. 1199లోనే సారీ అవైలబుల్గా ఉంది. 1199 రూపాయలండి. Shipping also free. Next వచ్చేసరికి మనకి డోలాలోనే మీనాకారి అండి. కంప్లీట్గా మీనా వీవింగ్ తోటి సారీ రన్ అవుతుంది. ఇది పళ్ళు పోర్షన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి plain. Remaining all over sari అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. అతి చిన్న సూక్ష్మ లోపాలండి. కలర్ కాంబినేషన్ కానీ సారీ కానీ బాగుంటుంది. 999 అండి సారీ ప్రైస్. 999లోనే సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Free shipping. Next మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ విస్కోస్ డోలా వస్తుంది. శారీలో బ్లౌజ్ ఉండదు, వితౌట్ బ్లౌజ్ వస్తుందండి శారీ వచ్చేసరికి. మీకు నచ్చిన మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేయండి, శారీ బాగుంటుంది. 999 అండి శారీ ప్రైస్. 999లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next one వచ్చేసరికి మనకి సంపంగ కలర్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సేమ్ వీవింగ్ బుటా వస్తుంది. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇట్లా సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. ఈ శారీలో మనకి డిఫెక్ట్ అంటే అతి చిన్న సూక్ష్మ లోపాలండి, చిన్న కీ హోల్స్, వీటికి అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. మెటీరియల్ మాత్రం లైట్ వెయిటెడ్ వస్తుందండి. కంప్లీట్గా మనకి సాటిన్ వస్తుంది. మనకి గాజీ క్రేప్ అండి శారీ వచ్చేసరికి. 1199లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Video నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. Thank you అండి. Thank you all.